Hi friends, అందరికీ good evening. Welcome to Village Life Tomatoes. ఈరోజు తారీఖు వచ్చేసి 20 తారీఖు జనవరి నెల 2026, మంగళవారము. మొలకల చెరువు మార్కెట్ టమాటాలు టాప్ రేట్ ఎంత వెళ్ళింది, దిగుమతి ఎలా వచ్చింది, క్వాలిటీ పరంగా ఏ విధంగా వేసే ధరలు తెలుసుకుందామండి. ముందుగా మనం దిగుమతి గురించి మాట్లాడుకుంటే, దిగుమతి అనేది ఈరోజు కొంచెం పెరిగింది మొలకల చెరువు మార్కెట్లో. ఇంకా క్వాలిటీ పరంగా ఏ విధంగా వెళ్ళాయో చూద్దామండి. క్వాలిటీ థర్డ్ రకం క్వాలిటీ కాయలు చూసుకున్నట్లయితే పొడికాయలు 100 రూపాయల నుంచి 110 రూపాయల వరకు తీసుకున్నారు. సెకండ్ రకం క్వాలిటీ కాయలు మల్లికాయలు 180 రూపాయల నుంచి ప్రారంభమై 280 రూపాయల వరకు తీసుకున్నారు మల్లికాయలు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయలు మంచి సైజు కాయలు, షైనింగ్ కాయలు వచ్చేసి టాప్ రేట్ ఈరోజు 360 రూపాయల వరకు వెళ్ళాయండి. ఇది ఈరోజు మనం మొలకల చెరువు మార్కెట్ టమాటా ధరలు. Thank you.